పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదియవ వచనము. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయ్యున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, ఎవ్వరూ లేరు అని నిన్ను గూర్చి నీవు అనుకుంటున్నావా? నిన్ను బట్టి, నీ పిల్లలను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి ఏ కారణము చేతనైనా భయపడుతున్నావా? భయపడకు. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు నీకు తోడై ఉంటాడు. దేవుడు ఆయన నీకు దేవుడుగా ప్రభువుగా ఉండి నిన్ను బలపరుస్తాడు. తప్పక నీకు దేవుడు బలమైన బలాన్ని ఇస్తాడు. ఆయన తప్పక నీకు సహాయం చేస్తాడు. ఆయన నీతి అనే తన దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇది ఇశ్రాయేలు ప్రజలను గురించి పలికినటువంటి మాట. నమ్మితే నీ జీవితంలో జరుగుతుంది. అవును, ప్రభువు సిలువలో మరణించి తన నీతిని నీకిచ్చాడు. ఆ నీతిని నువ్వు గట్టిగా పట్టుకుంటే, ఆ విశ్వాసాన్ని నువ్వు గట్టిగా పట్టుకుంటే నీవు నీతిమంతునిగా తీర్చబడతావు. ఆ నీతి నీలో ఫలిస్తుంది. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను గనుక ఆయన అది అతనికి నీతిగా ఎంచాడు. నీవు కూడా ప్రభువుని, సిలువను, రక్తమును నమ్మితే నీతిమంతునిగా తీర్చబడతావు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించి, దేవుడు నీకు నిండైన మెండైన సహాయము చేసి నిన్ను బలపరుచునుగాక. ఆమేన్.